నెల్లూరు నగరంలో మెగా నైన్ టీవీ రెండు వేల ఇరవై ఆరు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధికార ప్రతినిధి నారపరెడ్డి Kiran Kumar Reddy ఈ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మెగా నైన్ టీవీ నాదం దినపత్రికలు అతి తక్కువ కాలంలోనే ప్రజల ఆదరణ పొందడం అభినందనీయమన్నారు. క్యాలెండర్లో పొందుపరిచిన పంచాంగం సామాన్య ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉందని కొనియాడారు. మెగా నైన్ టీవీ భవిష్యత్తులో శాటిలైట్ ఛానల్ రంగంలో అగ్రస్థానానికి చేరుకోవాలని, ప్రజల పక్షాన నిలబడి మరిన్ని విజయాలు సాధించాలని ఆయన ఆకాంక్షించారు. నెల్లూరు నగరంలో మెగా నైన్ టీవీ రెండు వేల ఇరవై ఆరు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధికార ప్రతినిధి నారపరెడ్డి Kiran Kumar Reddy ఈ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మెగా నైన్ టీవీ నాదం దినపత్రికలు అతి తక్కువ కాలంలోనే ప్రజల ఆదరణ పొందడం అభినందనీయమన్నారు. క్యాలెండర్లో పొందుపరిచిన పంచాంగం సామాన్య ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉందని కొనియాడారు. మెగా నైన్ టీవీ భవిష్యత్తులో శాటిలైట్ ఛానల్ రంగంలో అగ్రస్థానానికి చేరుకోవాలని, ప్రజల పక్షాన నిలబడి మరిన్ని విజయాలను సాధించాలని ఆయన ఆకాంక్షించారు.
మెగా నైన్ మరియు నాదం పత్రిక యాజమాన్యానికి, సిబ్బందికి, అదేవిధంగా జిల్లా ప్రజలకు, జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ దినదినాభివృద్ధి చెందుతుందని ఆశ ఆశిస్తూ జిల్లాలోని కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో కొత్తగా నన్ను ఈ నెల్లూరు జిల్లాకు డీసీసీగా, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించిన శుభ సందర్భంలో జిల్లాలో ఉండేటటువంటి కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా Kiran Kumar Reddy డీసీసీగా ఉంటే బాగుంటుందని ఏఐసీసీ అబ్జర్వర్కి తెలవడంతో ఏఐసీసీ వాళ్ళు నన్ను నియమించడం జరిగింది. అందుకు సహకరించినటువంటి ఏఐసీసీ ప్రెసిడెంట్ గారికి, ఖర్గే గారికి, అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలమ్మ గారికి, జిల్లాలోని కాంగ్రెస్ శ్రేణులకు, అదేవిధంగా మా టౌన్ ప్రెసిడెంట్ ఇర్ఫాన్ గారికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.